శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 Kumbha rasi April మాస ఫలితాలు ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ మాసంలో ఎలా కష్టాలను ఎదుర్కోవాలి, ఏ విధంగా మీరు ఉండాలి అనే అంశం గురించి చెప్తానండి. ఈ కుంభరాశి వారు ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 4 పాదాలు, 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. ఈ రాష్ట్రాధిపతి వచ్చేసి శని భగవానుడు. ధనిష్ట నక్షత్రం 2 పాదాల వారు కుజమహర్దశ జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. శతభిష నక్షత్రం 4 పాదాల వారు రాహు మార్దశతో ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. ఇకపోతే పూర్వభద్ర 3 పాదాల వారు గురుమహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. నేను ఎందుకు ఈ దశలు చెప్తాను ప్రతిసారి? దశ అనేది ఎక్కువ రోజులుగా ఉంటుంది. గోచార రీత్యా గ్రహాలన్నీ తక్కువ సమయంలో మనకు లాభం చేకూరుస్తాయి. దశ కరెక్ట్గా ఉండేది ఉంటే గోచారం ఏమీ అవసరం లేదు. దశానాథుడు కనుక మంచి స్థాయిలో ఉండి ఉచ్చస్థానాన్ని పొందితే మనం అద్భుతంగా రాణిస్తాం. గోచారం అనేది తక్కువ స్థాయి, ఈ దశానాథుంది ఎక్కువ స్థాయి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని నడుస్తూ ఉంది. వీరికి శుక్రుడు తర్వాత కేతు, కేతు మాత్రం అష్టమ కేతువుగా ఉన్నాడు, ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఒక శుక్రుడు ఒక్కటే లాభం చేకూరుస్తున్నాడు. అది కూడా 40 రోజులు, అంటే ఈ నెల రోజులు మాత్రమే పనిచేస్తారు. అటు తర్వాత కష్టకాలం అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కుంభరాశి వారికి జన్మంలో శని ఉండి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు, ఏదైనా నూతన గృహాలు కనుక నిర్మిస్తే అవి మధ్యలో ఆగిపోవడం చాలా కష్టకాలంగా ఉంటుంది గోచారరీత్యా. కానీ మనం అనుకుంటాం ఇది కష్టము, దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి. ఎప్పుడైతే శని భగవానుడు మనకు మంచి స్థానంలో ఉండడో అప్పుడు మన జీవితంలో కర్మనంతా సాఫ్గా చేస్తాడు. గత జన్మలో చేసిన పాపాలన్నీ కడిగి వేస్తాడు. ఈ సమయంలో మనం చాలా ఓపికగా సమన్వయంగా ఉండవలసిన అవసరం ఉంది. ఆచితూచి మాట్లాడడం, ఎవరికైనా డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మనకు తిరిగి రావన్న భావంతోనే ఉండాలి, అసలు ఇవ్వకూడదు. ప్రతి చిన్నదానికి కోపం వస్తుంది, అది గుర్తెరిగి చాలా ఓపికగా ఉండాలి. అందుకనే మన పెద్దలు ఏం చెప్పారంటే, ఈ శని భగవానుడు మనకు ఎప్పుడైతే వస్తాడో మీరు ఆచితూచిలో అడుగులు వేయండి, దైవ ప్రార్థన చేయండి, శనికి తైలాభిషేకాలు చేయండి, శనికి ప్రదక్షిణలు చేయండి, రుద్రాభిషేకాలు చేయండి, రకరకాల అని చెప్పారు.
మనం అనుకుంటాం ఈ శని ఎంతైతే కష్టపెడతాడో అతను వెళ్ళే ముందు చివరిలో కానీ మధ్యలో కానీ ప్రారంభంలో కానీ మంచి లాభాలను ఇస్తాడు. 25 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల పైబడిన వారు ఎవరినైనా కానీ 35 సంవత్సరాల వారికి వరకు యువతి యువకులను చాలా ఇబ్బంది గురి చేస్తాడు. ఉద్యోగాలు లేకుండా చేస్తాడు, వివాహాలు ఆలస్యం చేస్తాడు, సంతానంలో ఇబ్బంది చేస్తాడు, వ్యసనానికి గురి చేస్తాడు, రకరకాల చేస్తాడు. కానీ 40 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా కానీ 40 నుంచి ఆ పైన ఉన్న వారికి అంతగా కష్టపెట్టడు. 45, 50 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి మంచిగా ఒక నూతన గృహాన్ని లేదా వివాహ సంబంధ విషయంలో పుత్రికా పుత్రికలకు వివాహాలు, వారికి రావాల్సిన ఆస్తిపాస్తులన్నీ కూడా తెప్పించి పెడతాడు. వికలాంగులను, వృద్ధులను శని భగవానుడు అంతగా బాధించడు. ఇకపోతే ఈ శని సంచారం జరిగినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయి, మనం ఏ విధంగా మనం దాన్ని సరిచేసుకోవాలి? వీలైతే శని సింగాపురం వెళ్ళండి, అక్కడ చేయించండి. అది కూడా కానప్పుడు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి. ఆ దేవాలయంలో మీకు ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని లేదా తైలాభిషేకాన్ని తీసుకొని చేయండి. ఎవరైనా వృద్ధులు కనబడితే నమస్కారం చేయండి, వికలాంగులకు దానం చేయండి, అనాథలకు ఇంత సేవ చేయండి. మన దగ్గర ఆర్థిక స్తోమత లేదు, మనం ఏం చేద్దాం, దానం చేసే శక్తి లేదు అని అనుకున్నప్పుడు మీరు తోటి వారికి సహాయాన్ని అందించండి. ఎవరైనా మరణించినప్పుడు దానిలో పాల్గొనండి, వారికి సహాయం చేయండి. ఎందుకు చెప్తున్నానంటే రుద్రుడు అంటే ఈ శని యొక్క ఆరాధ్య దేవుడు. రుద్రుడు ఎక్కడుంటాడు? శ్మశాన వాటికలో ఉంటాడు. ఆయన స్థలమే అది, అదే దేవాలయము, శ్మశానమే దేవాలయము. అక్కడ ధరించే విభూదే పవిత్రమైంది. కాశీ విశ్వేశ్వరుడు ఉండేది ఎక్కడ? శ్మశాన వాటికలో ఉంటాడు. అంటే అక్కడ ఒక పవిత్రమైన స్థలంగా భావించండి. ఇలాంటి కార్యక్రమాలు కలిగినప్పుడు వారికి సహాయాన్ని అందించండి. అది కూడా శని సంతోషిస్తాడు. కేవలం నల్ల నువ్వులు ఇచ్చేసి అయ్యగారికి మొక్కులు చెల్లిస్తే మాత్రం శని సంతోషిస్తాడని మాత్రం అనుకోవద్దు. కారణం ఏమిటనంటే సరైన సద్బ్రాహ్మణులు మనకు అందుబాటులో ఉండాలి. వారికి మనం కనుక చేస్తే వారి ఆశీర్వాదం ఫలిస్తుంది. కానీ సరైన సద్బ్రాహ్మణుని నువ్వు ఎన్నుకోవడానికి ఎంత సమయం పడుతుంది? కాబట్టి మనసా వాచా కర్మన నీ మనస్సును ప్రశాంతత వైపు నిలిపి భగవద్ధ్యానాన్ని చేసుకుంటూ అలాగే రుద్రాభిషేకాలు చేసుకుంటూ ఆ శని మంత్రాన్ని కనుక స్మరిస్తే కొంతమేర కాకుండా కొంతనైనా శని శాంతించి నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అది కూడా సాధ్యం కాని సందర్భాలలో ఒక శని యంత్రాన్ని, దాన్ని గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము ఇవన్నీ ఒక షోడశ ఉపచారాలు చేసి ఒక విగ్రహారాధన ఎలాగైతే చేస్తామో దాన్ని అన్ని రకాలుగా చేసి చివరికి దాన్ని హోమక్రతువులు చేయించి దాన్ని ఆరాధించండి. ఎక్కువ రోజులు చేయకూడదు, 19 రోజులు శనికి మాత్రమే చేయాలి. అది చేసిన తర్వాత ఆ యొక్క యంత్రాన్ని పారే నీటిలో వేయండి.
మీకు కొంత కాకుండా కొంత వెసులుబాటు జరుగుతుంది. ముఖ్యమైన విషయం, వివాహ సంబంధాల గురించి, కూతుళ్ళ పెళ్ళిళ్ళ గురించి, పుత్రుల పెళ్ళిళ్ళ గురించి ఆరాటపడే వారికి ఈ సమయంలో శని పట్టినప్పుడు వివాహాలు జరుగుతాయి. కాబట్టి మీరు నిర్భయంగా వివాహ సంబంధాలు చూడవచ్చును. ఆడంబరానికి పోయి వివాహాలు చేసి ఖర్చులు పెంచుకోకూడదు. దీనివల్ల మీరు అవస్థల పాలై ఇబ్బంది పాలవుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండవలసిన ఈ నెలే కాదు, రాబో నెలలో కూడా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కాబట్టి అది గమనించి గుర్తెరిగి మీరు చేస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే ఎవరి జీవితాలలోనే కానీ ఎవరి జాతకంలోనైనా కానీ 2, 11 స్థానాలు కనుక సరిగా లేకపోయింటే ఆర్థిక వెసులుబాటు అసలే జరగదు. రెండవ స్థానం లగ్నం నుంచి రెండవ ఇల్లు ధనస్థానము, 11వ స్థానము లాభస్థానము. ఈ స్థానాలలో కనుక సరైన గ్రహాలు లేకపోతే ఎంత చేసినా ఎదుగు బొదుగు ఉండదు. డబ్బులు వస్తాయి, అవి నిలబడవు. మన ఇంట్లో ఒక రూపాయి కూడా నిల్వ లేకుండా ఉంటుంది. అది గమనించి మీ జాతక పరిశీలన చేయించి దానికి కావలసిన పరిష్కార మార్గాన్ని తెలుసుకుంటే చాలా బాగా ఉంటుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు కావాలనుకుంటే మీరు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన టైము, పుట్టిన ప్లేసు ఉంటే 100కు 100% జ్యోతిష్యం చెప్పవచ్చును. లేదా అది లేని సందర్భాలలో మీరు ఏం చేయవలసి ఉంటుందంటే మీ హస్తరేఖల ద్వారా, తాళపత్ర గ్రంథాల ద్వారా మీకు ఏదైనా సహాయాన్ని అందించగలను. ఇది కేవలం ఆర్థికంగా సంపాదన గురించి కానీ ఏదో గొప్ప విషయం చెప్పాలన్న ఉద్దేశం కానీ చేసే కార్యక్రమం కాదు. నా వల్ల ఒకరికి ఉపయోగపడ్డదంటే ఆనందపడేవాడిని. ఈ 58 సంవత్సరాల వయసులో ఆ సర్వేశ్వరుడు నాకు ఇంత జ్ఞానాన్ని, ఇంత ఆర్థిక వెసులుబాటును, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మానవాళికి సేవ చేయాలన్న ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం కాదు. మీకు ఏదైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.